గజానన సిద్ధి వినాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన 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 గజవదన.
అంట. ఏమాత్రం కూడా ఆయనకి రాజు బిడ్డనే అని చెప్పేసి అటువంటి భేదాలు లేవంటాయి. ఆ విధంగా ఒదిగిపోయేవాడు అందరితో కూడా. మన పరిస్థితి కొంచెం ఏదన్నా మనకి భగవంతుడు సుఖాలు ఇచ్చినాడా అప్పుడే మన కాలంలో ఎగురుతుంది పైకి ఇట్లా నేనంటే ఏమనుకున్నామంటాం. ఆ పరిస్థితి రాకూడదు. ఇక్కడ ఎంత ఒదిగి ఉంటావో అంత నువ్వు బాగుపడతావు ఇక్కడ. అది మనం గుర్తుపెట్టుకోనేసి మన జీవనాన్ని పూర్తిగా ధర్మబద్ధమైన జీవనాన్ని గడిపినట్లయితే వచ్చే జన్మ భవిష్యత్ జన్మ పూర్తిగా కృతయుగానికి చేరిన జన్మ మంది, కృతయుగంలో దేవతలుగా పుట్టేటువంటి జన్మ మంది ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రయత్నం అందరూ చేయాలని చెప్పేసి ఆ ప్రయత్నానికి శ్రీమన్నారాయణ అందరికీ తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శారదాంబ కొర్నాడు అన్నపూర్ణవే మాయమ్మ, కొండ దిగి రావాలమ్మో మాయమ్మ, కోకెలను తీర్చాలమ్మో మాయమ్మ, అమలుగన్న మాయమ్మ శ్రీ కనక దుర్గమ్మ, భద్రాచలం సీతమ్మ శ్రీశైలం భ్రమరాంబిక.
వెంకటరమణ భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము పదివేల చేతుల పడగలమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము శ్రీ హరివాసము శ్రీ హరివాసము వెంకటేశ నమో శ్రీనివాస నమో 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 వెంకటేశ నమో శ్రీనివాస నమో.
వ్యాస విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆపదామతహస్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, రామకృష్ణ సారు అద్భుతంగా మంచి ప్రవచనాన్ని ఇచ్చినారు మా బృందం తరఫున. మరి కైవారం తాతయ్య అంటే మాకు పెద్దగా తెలియదు. ఈ బోర్డు చూస్తూ ఉంటాం ఎప్పుడన్నా మేము చలివేంద్రంలో నాలుగైదు సార్లు బోర్డు చూసినప్పుడు నాకు తెలిసింది ఇట్లా మహానుభావులు ఉన్నారని చెప్పేసి. అంటే గురువు అనేటువంటి వాడు ఎవరు అంటే నాలుగు ముఖాలు లేని బ్రహ్మ, శంకు చక్రాలు లేని విష్ణువు, మూడవ కన్ను లేనటువంటి శివుడు అంట. త్రిమూర్తులు కలిస్తేనే గురుస్వరూపం. మరి అలాంటి గురువుల సన్నిధిలో మనము అనుగ్రహాన్ని ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు గురువుల ద్వారానే అనుగ్రహాన్ని ఇస్తాడు. ఏ అనుగ్రహం ఇచ్చినప్పటికీ కూడా ఆడు గురువు ముఖంగానే అనుగ్రహం అనేటువంటిది ఇస్తాడు. గురువు లేకుండా అనుగ్రహం అనేటువంటిది రావడం చాలా కష్టం. ఎందుకంటే భగవంతుడు గురువుని అడుగుతాడంట, ఈయనకి ఇవ్వచ్చా వద్దా అనేది. ఆయన ఇవ్వద్దు అంటే ఇవ్వడంట. ఆ విధంగా గురువు ఎలాంటి వాడు అంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి నీళ్ళలన్నింటినీ కూడా ఇంకుగా చేసి, ఈ ప్రపంచంలో ఉండేటువంటి కట్టెలంతా కూడా ఒక కట్టిగా చేసి, ఒక పెన్నుగా చేసి, ఈ ప్రపంచంలో ఉండేటువంటి భూమినంతా కూడా ఒక పేపర్గా మార్చి రాసినా కూడా గురువు యొక్క విలువ తగ్గదంట. అంత గొప్ప వాళ్ళు. సాంబ శివ హర హిమగిరివాస సాంబ శివ కైలాసవాస గంగాధరా ఆనంద తాండవ సదా శివ హిమగిరివాస సాంబ శివ హర హిమగిరివాస సాంబ శివ భస్మ విభూషణ హే పరమేశ శరణవభూషిత హే పరమేశ
భస్మ విభూషిత హే పరమేశ, విభూషిత హే పరమేశ, శరణ భూషిత హే పరమేశ, శరణ భూషిత హే పరమేశ, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, ఆనంద తాండవ సదా శివ,
జయ జయ ఆనంద
జయ దేవి భారతి విద్యదాయిని
అన్నపూర్ణ భవో.
జయ దేవి భారతి విద్యదాయిని అన్నపూర్ణ భవో.
జయ దేవి భారతి విద్యదాయిని అన్నపూర్ణ భవో.
జయ దేవి భారతి విద్యదాయిని అన్నపూర్ణ భవో.
జయ జగదీశ హరే, జయ గోవింద హరే, జయ జగదీశ హరే, జయ గోవింద.
నారాయణ తే నమో నమో నమో. జలశయన రవిచంద్ర విలోచన, జలశయన రవిచంద్ర విలోచన, జలరుహ పవనుత చరణయుగా, జలశయన రవిచంద్ర విలోచన, జలరుహ పవనుత చరణయుగా, పరివందన.
వాళ్ళలో గురువు ప్రతిష్ఠితమవుతాడు. ఒకసారి రామచంద్రుడు ఒకసారి వశిష్ఠుల వారి ఇంటికి వెళ్ళారు. వశిష్ఠుల వారి ఇంటికి వెళ్ళి తలుపు గట్టిగా కొట్టారు. ఎవరు నువ్వు అన్నాడు. నేనే అన్నాడు. ఆయన తలుపు తీయలేదు. ఆయన తలుపు తీయలేదు. నేనే అన్నాడు. తలుపు తీయలేదు. మళ్ళీ తర్వాత ఏమన్నాడంటే, నేను నీ శిష్యుణ్ణి స్వామి అన్నాడు. అప్పుడు తలుపు తీసినారు. ఆ నేనే అనేటువంటి అహంకారము మనలో ఉండకూడదు. ఆ నేను నాది అనేటువంటి అహంకారము ఎక్కడైతే వెళ్ళిపోతుందో ఇంకా గురు సన్నిధి అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి బ్రతికినన్నాళ్ళు భజన తప్పను గాని మరణ సమయమందు మరతునేమో అంటారు. మనం బ్రతికినన్నాళ్ళు భజన తప్పకుండా చేయాల. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే అది ఏ రోజు అవుతుందో తెలీదు, ఏ క్షణాన అవుతుందో తెలీదు.
చూడండి, కైవారం తాతయ్య గారు ఒకరోజు గాజులు అమ్ముతూ అమ్ముతూ వెళ్ళిపోయినాడు ఒకరోజు. అవునా? గాజులు అమ్ముతూ అమ్ముతూ భార్యతో కొట్లాడి మధ్యలో వెళ్ళిపోయినాడు. అంటే ఏ రోజు ఆ టర్నింగ్ పాయింటో తెలీదు. అట్లా అందరికీ టర్నింగ్ పాయింట్ ఉంటుంది. భగవంతుని సేవ చేసే వాళ్ళందరికీ కూడా ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఎప్పుడైతే కరెంటుకు తీగ కరెంటు తగులుతుందో కరెంటు వచ్చినట్లుగా భగవంతుని అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. కానీ మనమేమి చేయాలా అంటే భగవంతుని యొక్క అర్హతను సాధించుకోవాల. అర్హతను సాధించుకోవాల అంటే మనమేం చేస్తున్నామంటే భజనలు చేస్తాము, లౌకికమైన కర్మలు కోరుతా ఉన్నాం.
అవును.
అలౌకికమైనటువంటి కర్మలు కోరాలి మనం. భజన చేసినప్పుడు ఏం చేయాలంటే మనము భగవంతుని కావాలని కోరుకోవాల, భగవంతుని కావాలని కోరుకోవాలా. మనకు అవి కావాలా ఇవి కావాలా అంటే ఆయన ఇవ్వడు. నీ కర్మఫలం ఉంటే వస్తాయి, లేకపోతే అనమాట. ఆ విధంగా వెళ్ళి నా వారసులుగా వీరు ఉండాలా అని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశాలను మనం అందరూ కూడా, ఎందుకంటే గురువుల యొక్క ఉద్దేశాలు ఏమిటి ఉండదు, వాళ్ళు విశ్వమానవ కళ్యాణం, వాళ్ళు వేరే ఏమి ఉండదు. ఏ గురువులో ఉన్నా కూడా అంతే. ఏ గురువులో ఉండేటువంటిది ఏమిటంటే విశ్వమానవ కళ్యాణం, అందరికీ మంచి జరగాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క అనుగ్రహం వల్లనే ఈరోజు మనం ఉన్నాం. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుడి నుంచి ఈ రోజు వరకు ఉండేటువంటి ఆదిశంకరాచార్యులు కావచ్చు, మధ్వాచార్యులు కావచ్చు, రామానుజాచార్యులు కావచ్చు, వాళ్ళ పరంపరలో వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు చెప్పేది ఏమిటంటే రెండే విషయాలే. ఒకటి విశ్వ చైతన్యము, శిష్యుని యొక్క శరణాగతి. శిష్యుని యొక్క శరణాగతి, విశ్వ చైతన్యము రెండు ఉండాలని చెప్తారు. అందుకంటే కలియుగంలో మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ అంటారు. అంటే కలియుగంలో మనుష్యత్వం అంటే మనుష్య జన్మ వచ్చిందనుకో అది గొప్ప వరం అంట. ముముక్షత్వం అంటే ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి గురువు మనకు సంఘము, సత్సంగం అనేటువంటిది లభించిందనుకో ముముక్షత్వం. మహాపురుష సంశ్రయ, ఒక గురువు కూడా లభించినాడు అనుకోండి మరీ మంచి వరం అన్నమాట, మరీ గొప్ప వరం. ఇవి లభించడమే కలియుగంలో మనకు చాలా పుణ్యం అన్నమాట. ఇవి భగవంతుని యొక్క అనుగ్రహం లేకుంటే ఇవి మనకు దొరకవు. అందుకే సత్సంగత్వం నిస్సంగత్వే, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిర్మలతత్వే, నిర్మలతత్వే జీవన్ముక్తి అంటారు. అంటే ఎక్కడైతే సత్సంగము జరుగుతుందో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వం అవుతుంది అక్కడ. నిస్సంగం, నిస్సంగత్వే సత్సంగత్వం నిస్సంగత్వే.
కాబట్టి మానవ జన్మ లభించడం అంటేనే పుణ్యం. అది ఎన్నో పుణ్యాలు చేస్తే లభించినటువంటి ఈ అవకాశాన్ని మనము సార్ చెప్పినట్టుగా ఏదో పిచ్చాపాటిగా మాట్లాడటానికో లేదా ఎవరితోనో ఏదో గొడవ పడ్డానికో ఏదో సమస్యల కోసమో ఈ ధనం కోసమో ధాన్యం కోసమో దీన్ని మనం ఇది చేయకూడదు. వచ్చినటువంటి జన్మను వినియోగించుకోవాలా. ఎందుకంటే ఒకేసారే వచ్చేది శరీరం, మరు జన్మ ఉందో లేదో తెలియదు, ఎవరు మనకు చెప్పలేదు. నేను లాస్ట్ జన్మలో నేను సుధాకర్గా ఉండి ఇప్పుడు ప్రభాకర్గా పుట్టినానని ఎవరన్నా చెప్పినారా? ఎవరన్నా చెప్పినారా మీకు? లాస్ట్ జన్మలో నా పేరు సుధాకర్, ఈరోజు నన్ను ప్రభాకర్గా పుట్టినాను అని చెప్పేసి ఎవరన్నా చెప్పినారా? ఎవరు చెప్పలేదు. మనకు ఫ్రెండ్స్ దొరకొచ్చు, ధనము దొరకొచ్చు, శరీరం ఒకసారే దొరుకుతుంది. ఈ శరీరము ఒక్కసారే దొరుకుతుంది. మరి ఈ శరీరాన్ని మనం పెట్టుబడిగా పెట్టి ధర్మ సాధన చేయాల, ధర్మ సాధన చేయాలా, సత్యాన్ని కనుక్కోవాలా. సత్యాన్ని కనుక్కొని ధర్మ సాధన చేసేటువంటి వాళ్ళకి భగవంతుడు ఉంటాడు. అందుకే బతికి నన్నాళ్ళు భజన తప్పను గాని మరణ సమయమందు మరతునేమో. ఆవేళ యమదూతల ఆగ్రహంగా వచ్చి ప్రాణాలు పెకిలించి పట్టినప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమ చేత గంప మాధ్యమం మంది కష్టపడుతూ నా చివతో నేను నారాయణ అని పిలుతునో పిలువనేను, నాటికిప్పుడే చేసదని నామభజన ధైర్యంగా చేసి వినవయ్యా ధైర్యముగాను భూషణ వికాస శ్రీ సర్వపురి నివాస శ్రీ లక్ష్మీ నరసింహ దురిత దూర అన్నాడు. మనము ఆ రోజు ఏ పొజిషన్లో ఉంటామో చనిపోయేటప్పుడు ఉన్నా ఇప్పుడు కాళ్ళు బాగున్నప్పుడే, స్వరం బాగున్నప్పుడే, శరీరం బాగున్నప్పుడే మనం నాలుగు విషయాలు భజన చేస్తూ ఉంటే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే భగవంతుని అనుగ్రహము ఖచ్చితంగా లభిస్తుంది భజన చేసేటువంటి వాళ్ళకి. కమలాక్షు నర్పించాలంట. కమలాక్షు నర్పించు కరములు కర్మలు. పురుషోత్తముని మీద భక్తి భక్తి, పురుషోత్తముని మీద భక్తి ఉండాలా. వేరే వాళ్ళతో పక్కింటి వాళ్ళ మీద భక్తి ఉండకూడదు. పురుషోత్తముని మీద భక్తి భక్తి. దేవదేవుణ్ణి చింతించు దినము దినము. ఆ దినం ఎలాంటి అంటే దేవదేవుణ్ణి చింతించితే అది మంచి దినము. హరిని చేరుమని చెప్పేడు వాడు తండ్రి తండ్రి. హరిని చేరుమని చెప్తాడే వాడు నిజమైనటువంటి తండ్రి. శేషశాయికి మొక్కేటువంటి మొక్కులు మొక్కులు, శిరము శిరము, శేషశాయికి మొక్కు శిరము శిరము. ఆ శేషశాయినికి ఆ స్వామికి మొక్కేటువంటి శిరమే నిజమైనటువంటి శిరము. ఎప్పుడైతే ఆ శిరాన్ని వంచుతావో ఆ శిరంలో ఆ విధంగా ఇస్తాడు. కాబట్టి భగవంతుని సేవ చేస్తే మనకు దయ అనేటువంటిది ఇస్తాడు. ఆ దయ ద్వారా మంచి గురువు లభిస్తాడు. ఆ గురువు ద్వారా మనము మన యొక్క జీవన సాఫల్యాన్ని, జీవన యొక్క రహస్యాన్ని తెలుసుకుని మనం గురువు వెంట వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంది అని ఆ విధంగా రామచంద్రుల వారు వశిష్ఠుని ద్వారా వచ్చినటువంటి యోగ వాసిష్టంలో ఈ విషయాలన్నీ కూడా ఆయన తెలుసుకుంటాడు. హరి ఓం స్వస్తి.
ఆదర్శంగా నిలిచిపోయిన రామచంద్రమూర్తి. మన జీవనం ఆ విధంగా ఉండాలంటుంది ధర్మము శాస్త్రం అదే చెప్తుంది. కేవలం మాత్రం తిండి కోసమో తిప్పుల కోసం వచ్చిన జన్మ కాదురా ఇది, ఇది యోగ జన్మ, ఇది భోగ జన్మ కాదు ఇది అంటుంది. భోగాలు అనుభవించకే వచ్చినట్లయితే నీకన్నా నీచమైన ధర్మం చూపు బయట చూపు తింటాను అన్ని తింటున్నా ఏ భోగాలు కూడాను. నీకు వాటికి పెద్ద తేడా ఉందిరా, గమనించు నువ్వు ఉంటుంది. నాలుగు విషయాల్లో మనకి వాటికి తేడా లేదు. ఏ విషయాల్లో? నాలుగు విషయాల్లో మనకి ఆకలి ఉంది, వాటికి ఆకలి ఉంది. 84 లక్షల జీవరాశుల్లో మానవునికి మిగతా జీవరాశులకి మనకి ఆకలి ఉంది, వాటికి ఆకలి ఉంది. మనకి నిద్ర కావాలా, వాటికి నిద్ర కావాలా. మనకి భయం ఉంది, వాటికి భయం ఉంది. మనకి సంతానం కావాలా, వాటికి సంతానం కావాలా. కానీ మనకి జ్ఞానం కావాలని కోరుకుంటామో వాటికి జ్ఞానంతో అవసరం లేకుండా జీవిస్తాయి. మనకి వాటికి ఉన్న తేడా అదొక్కటే. మనం ధర్మాన్ని పట్టుకుంటాము, రామాయణ గ్రంథ పారాయణ చేస్తాము, భాగవత పారాయణ చేసుకుంటాము, యోగ వాసిష్ఠ పారాయణ చేసుకుంటాము, భగవద్గీత పారాయణ చేసుకుంటాము. ఇలాంటి సత్పురుషుల యొక్క జీవనాన్ని తరచు చూస్తూ ఉంటాం మనం. అది మన జన్మ. యోగ జన్మ కావాలని చెప్పేసి జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానం ద్వారా యోగాన్ని అనుభవించాలా. నువ్వు ఏదో తిండి తిప్పుల కోసం వచ్చిన జన్మ కాదని అని చెప్పేసి భగవంతుడు మనకి అదే విధంగా చెప్తూ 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 వస్తూనే ఉంటాడు. కృతయుగం నుంచి చూసినట్లయితే రాక్షస సంహారం చేసుకుంటూ మరి ఋషుల్ని మునులు కాపాడుకుంటూ మా ఒక 5 నిమిషాలు కూర్చొని సర్దుకోవచ్చు, నువ్వు ఇబ్బంది ఏం కాదు. 2 నిమిషాలు ముగిచేస్తాం మేము కూడా,
ఇక్కడ వినండి, ఇక్కడ వింటే మీకు ఉపయోగపడుతుంది.
ఒక 5 నిమిషాలు ముగిచేస్తామా. ఎందుకంటే కృతయుగం నుంచి చూసినట్టయితే కలియుగం వరకు రాక్షస సంహారం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతుంది. అంటే దుర్మార్గుల్ని మరి మట్టి కనిపిస్తూ వస్తున్నాడు భగవంతుడు, సన్మార్గుల్ని కాపాడుతూనే వస్తున్నాడు. సజ్జనులకు వెంట ఉండి కాపాడుతాడు. దేనికోసము? వీడు కావాలరా నాకు, ఇట్లాంటి వాళ్ళే నాకు కావాల్సింది అని చెప్పేసి వీడు నా గురించి చెప్పుకున్న మాత్రంగా జీవించకూడదు. ఇక్కడ కొంతమంది ఏదో లేప 20 నెలల గంట గడిపేస్తే బాగా అనుకుంటాం. అశ్వత్థ గంట జరుపుకునేసో లేదా ఇంకో జరుపుకునేసి 24 గంటలు అలా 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 గడిపేస్తారు అనమాట. అలా గడిపేకి ఇచ్చినాడు పోతే నీకు మానవ జన్మ. 84 లక్షల జీవరాశుల్లో నువ్వు ఉన్నతుడు అని చెప్పేసి, ఉత్తముడు అని చెప్పేసి నీ ఏరుకోరి నీ మానవ జన్మ నీకు ఇచ్చిన తర్వాత నువ్వు ఆరుకోరగా 24 గంటలు కాలం గడిపేస్తావు నువ్వు. అది కాదు కదా జన్మ అంటే. 23 గంటలు నువ్వు నీ సొంతానికి వాడుకుంటున్నావా? వాడుకో. పిల్లలకు రక్ష సంరక్షించి, భార్యను సంరక్షించి, సమాజం కోసం నువ్వు పాటుపడు, పొద్దున్న లేక ఎవరు. కానీ ఒక గంట సేపన్నా భగవన్నామ స్మరణ చేసుకుంటూ సత్యాన్ని అంటి పెట్టుకొని ధర్మంగా జీవించేటువంటి ప్రయత్నం చేస్తున్నావా లేదా? వచ్చే జన్మకు నువ్వు ఏదైనా ప్రోగు చేస్తున్నావా? ధర్మాన్ని బ్యాంక్ బ్యాలెన్స్ ఏమైనా ఉందా లేదా? పూర్తిగా పూర్తి చుట్టా అయిపోయిందా? నీ గతి ఏమి? అందరినీ వదిలిపెట్టిపోయే రోజు ఒక రోజు వస్తుంది. నువ్వు నాది అనుకున్న వాళ్ళు అందరూ మొత్తం నీ వెనకంటి రారు, ఒక్కరారు. అందరినీ వదిలిపోయే రోజు ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? రాముని హృదయంలో పెట్టుకున్నావు అనుకో, నువ్వు ధైర్యంగా పోవచ్చు పైకి. నువ్వు ఏ నాకు రాముడు ఉన్నాడు అని చెప్పేసి.
సాధన లేకపోతే నీ పరిస్థితి ఏమి? ఏ సాధన లేకపోతే నువ్వేం చేస్తావు? ఎంతకాలం ఈ విధంగా జీవిస్తావు? కాబట్టి సద్గ్రంథాలు పారాయణ చేయండి. మేము దేనికోసం ఇక్కడ చెప్తున్నామంటే 10 మంది కలిసిన చోట 4 విషయాలు చెప్పాలంటే మాకు కూడా ముచ్చట. మా యొక్క మార్గం అదే. మేము ఒక జంటగా ఏర్పడినాము. ఒక దాదాపు 20 మంది, 25 మంది, 30 మంది దగ్గర ఉన్నాము. మేము ఆడ ఇక్కడ సన్యాసం దగ్గర, అంటే సూకూరు దగ్గర ఏడు ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానం దగ్గర ప్రతిరోజు కూడా సాయంకాలము 6:30 7 గంటల లోపల విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుంటాము. కొద్దిసేపు పని చేసుకుంటాము. ప్రతిరోజు కూడా రామాయణ గ్రంథ పారాయణ చేసుకుంటాము. మరి వయసుతో మాకు తారతమ్యం లేదు, కులాలతో తారతమ్యం లేదు, అందరూ ఒక జట్టగా ఏర్పడిపోతాము. ఏ కార్యమైనా కూడా సులువుగా చేసుకుని వస్తాము. చూడండి, అదే మనకు కావాల్సింది. చిన్న పని కూడా కష్టంగా మారిపోతుంది ఈ రోజుల్లో చూసినట్లయితే. ఒక మామూలు వాటికి నిద్ర కావాలా, మనకి భయం ఉంది, వాటికి భయం ఉంది, మనకి సంతానం కావాలా, వాటికి సంతానం కావాలా. కానీ మనకి జ్ఞానం కావాలని కోరుకుంటామో వాటి జ్ఞానంతో అవసరం లేకుండా జీవిస్తాయి. మనకి వాటికి ఉన్న తేడా అదొక్కటే. మనం ధర్మాన్ని పట్టుకుంటాము, రామాయణ గ్రంథ పారాయణ చేస్తాము, భాగవత పారాయణ చేసుకుంటాము, యోగ వాసిష్ఠ పారాయణ చేసుకుంటాము, భగవద్గీత పారాయణ చేసుకుంటాము. ఇలాంటి సత్పురుషుల యొక్క జీవనాన్ని తరచు చూస్తూ ఉంటాం మనం. అది మన జన్మ. యోగ జన్మ కావాలని చెప్పేసి జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానం ద్వారా యోగాన్ని అనుభవించాలా. నువ్వు ఏదో తిండి దెబ్బల కోసం వచ్చిన జన్మ కాదురా అని చెప్పేసి భగవంతుడు మనకి అదే విధంగా చెప్తూ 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 వస్తూనే ఉంటాడు. కృతయుగం నుంచి చూసినట్లయితే రాక్షస సంహారం చేసుకుంటూ, మరి ఋషుల్ని మునులు కాపాడుకుంటూ, మా ఒక 5 నిమిషాలు కూర్చొని సర్దుకోవచ్చు మనం, పెద్ద ఇబ్బంది ఏం కాదు.
మాట్లాడదు, ఎవరు మాట్లాడదమ్మా.